మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 11న అత్యంత పవిత్రమైన maha lakshmi raaka భాద్రపద శుద్ధ అష్టమిని మహాలక్ష్మి రాకగా పూర్వం నుండి జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఈరోజు మహాలక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే దివ్యమైన రోజు, అత్యంత పుణ్యదినం. భాద్రపద శుద్ధ అష్టమి తిథిని మహాలక్ష్మి రాకగా పూర్వం నుండి జరుపుకుంటున్నారు. మన కష్టాలను, దరిద్రాన్ని పోగొట్టుకోవటానికి ఇది మంచి రోజు. ఎంతటి అద్భుతమైన ఈ రోజు ఈ చెట్టును తాకితే చాలు మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీ అభివృద్ధిని అడ్డుకునే శక్తి ఎవరికీ ఉండదు. అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కోరిన కోరికలు నెరవేరతాయి. అయితే maha lakshmi raaka రోజు ఏ అద్భుతమైన చెట్టును తాకితే తరతరాలకు తరగని ఆస్తి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ maha lakshmi raaka గురించి పురాణాల్లో ఇలా ఉంది. భాద్రపద శుద్ధ సప్తమి నాటి సాయంత్రం కాలం ప్రతి ఇంటి నుండి ఒక కన్య బయలుదేరి బయటకు వచ్చి కొన్ని రాళ్ళు ఏరుతుంది. వాటిని ఒక కుండలో వేస్తుంది. ఆ కుండకు తాడు కట్టి ఇంటి నూతిలో దింపి తిరిగి బయటకు తీస్తుంది. ఆపై ఆ బొమ్మరాలను ఒక పళ్ళెంలో పెడుతుంది. వాటిని ఆ నూతి పక్కనే ఉంచి పూజిస్తుంది. అనంతరం చిన్న గంట వాయిస్తూ బొమ్మరాలతో కూడిన పళ్ళాన్ని పట్టుకొని ఇంట్లోకి వస్తుంది. ఈలోగా ఇంటిలోని ఇతర స్త్రీలు తమ చేతుల్ని పసుపు కుంకుమల్లో ముంచి నేల మీద అద్ది ఆనవాళ్లు వేస్తారు. సింహద్వారం వద్ద ఇంటి నిండా ఇలా వేస్తారు. బొమ్మరాళ్ళ పళ్ళాన్ని తెచ్చిన బాలిక ఆ ఆనవాళ్ల మీదనే అడుగులు వేస్తూ ఇంట్లోకి వస్తుంటుంది. అప్పుడు స్త్రీలు తమ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని చెప్పుకుంటారు. ఇక ఆ బొమ్మరాలను మామూలుగా దేవతార్చన జరిగే చోట పెడతారు. మరునాటి సాయంకాలం వరకు అవి అక్కడే ఉంటాయి. అప్పుడు పేరంటాలను పిలిచి వేడుక చేస్తారు. పసుపు కుంకుమలు ఇస్తారు. కొద్దిగా కొబ్బరి గసగసాలు, పంచదార కలిపి తొక్కి చేసిన ఉండలు ఈనాటి ప్రసాదం. మర్నాడు అంటే భాద్రపద శుద్ధ అష్టమి నాడు ఈ బొమ్మరాలను పూజిస్తారు. పెరుగన్నం నైవేద్యంగా పెడతారు. ఆపై బొమ్మరాలను తీసుకువెళ్ళి నూతిలో నిమజ్జనం చేస్తారు. ఇదే ఈనాటి వ్రతాచరణ కృత్యం. maha lakshmi raaka రోజు ఈ విధి విధానాన్ని పూర్వం నుండి పాటిస్తున్నారు. ఈరోజు ఈ విధి విధానాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఇక అత్యంత పర్వదినమైన ఈరోజు మీరు ఉదయం 4:22 నుండి రాత్రి 11:46 లోపు మీరు ఈ maha lakshmi raaka గడియల్లో ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసి లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే మీ దరిద్రం పోయి అదృష్టం పడుతుంది. మీరు ఈరోజు 2 రావి ఆకులను సేకరించి ఆ రావి ఆకులకు గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక ఆ రావి ఆకులను మహాలక్ష్మీదేవి ముందు ఉంచి దానిపై 2 ప్రమిదలు కానీ లేదా కుందులు కానీ ఉంచి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి అందులో ఒక్కొక్క ప్రమిదలో 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించి ఆ దీపలక్ష్మిని యథావిధిగా పూజించి నమస్కరించాలి. తరువాత మీ యొక్క కోరిక కోరుకోవాలి. ఇలా కనుక ఈరోజు ఎవరైతే చేస్తారో వారి ఇంట్లోకి వైకుంఠం నుండి లక్ష్మీదేవి నేరుగా వచ్చి వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఇలా దీపాన్ని వెలిగించిన వారి అభివృద్ధిని అడ్డుకోవటం ఆ బ్రహ్మదేవుడి తరం కూడా కాదని విశ్వాసం. మీ ఎదుగుదలను చూస్తూ ఉండటం తప్ప అడ్డుకునే శక్తి ఎవరికీ ఉండదు. అంతటి శక్తి ఈ రోజు వెలిగించే దీపానికి ఉంది. దీనికి సంబంధించి ఒక పురాణ కథ ఉంది. ఈ కథను మీరు వింటే మీ అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పూర్వకాలంలో అవంతి నగరంలో ధర్మయ్య, శ్యామల అనే దంపతులు ఉండేవారు. ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితం గడిపేవాడు. ఆ దంపతులకు 3 కుమార్తెలు. ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవటానికి చాలా కష్టపడ్డాడు. ఆ తరువాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ తిండి గింజలు దొరకక నానా ఇబ్బందులు పడ్డారు. ఇక ధర్మయ్య పరిస్థితి మరీ దారుణంగా ఉన్నది. తినటానికి 2 పూటల భోజనం కూడా దొరకక మరమరాలు తింటూ కాలం గడుపుతున్నారు. కానీ ఆ దంపతులిద్దరూ ఇంత కష్టకాలంలో కూడా భగవంతుణ్ణి మరువలేదు. వారింట్లో తరతరాల నుండి వస్తున్న శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం ఒకటి ఉన్నది. ఆ విగ్రహాన్ని రోజు భక్తి శ్రద్ధలతో పూజించేవారు. రోజు ఏదో ఒక పదార్థం తప్పక నైవేద్యంగా పెట్టేవారు. అయితే 2 సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏ పదార్థము లేకపోవటం చేత ఇంటి ఆవరణలోని తులసి మొక్క నుండి ఒక దళాన్ని శ్రీ లక్ష్మీనారాయణులకు భక్తితో కనులకద్దుకొని సమర్పించేవారు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకరోజు రాత్రి 10 గంటల సమయంలో తలుపు తట్టిన శబ్దమైంది. ఈ వేళలో ఎవరు వచ్చి ఉంటారా అని ఆలోచిస్తూ తలుపు తీసిన ధర్మయ్య దంపతులకు మధ్య వయస్కురాలైన ఒక ముత్తైదువు కనిపించింది.
ఆమెలో ఏదో దివ్య తేజస్సు గోచరించింది. ఇంత రాత్రివేళ ఇలా ఒంటరిగా వచ్చిన ఈమె ఎవరై ఉంటుందా అని తలుస్తుండగా ఆమె వీరితో ఇలా అన్నది, నాయనా, నేను పొరుగు ఊరు నుండి మా ఊరు వెళుతూ దారి తప్పి ఇటుగా వచ్చాను. రాత్రి కావటం వల్ల దోవ సరిగ్గా తెలియటం లేదు. ఈ రాత్రి మీ ఇంటినే విశ్రమించి తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోతాను అన్నది. అప్పుడు ఆ దంపతులిద్దరూ ఆమెను లోపలికి రమ్మని ఆహ్వానించారు. అతిథి భగవంతుడితో సమానం కదా. కానీ ఆమెకివ్వటానికి ఇంట్లో ఏమీ కనిపించలేదు. కాసిని మంచినీళ్లు మాత్రమే ఇచ్చారు. ఇంట్లో పడుకోవటానికి ఒక చాప మాత్రమే ఉంది. ఆ చాపనే ఆమెకిచ్చారు. ఆ రాత్రి ఆమె ఆ చాపపైనే నిద్రించింది. తెల్లవారేసరికి తిరిగి వెళ్ళటానికి సిద్ధమైంది. అప్పుడు దంపతులిద్దరూ ఆమెతో ఇలా అన్నారు, తల్లి, నీవు తేజస్సులో సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మిగా ఉన్నావు. నిన్ను వట్టి చేతులతో పంపుతున్నందుకు ఎంతో బాధగా ఉన్నది అని అన్నారు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, ఓ దంపతులారా, మీరు చింతించవలదు. మీ ఇంట్లో ఉండటానికి ఒప్పుకున్నారు, అదే చాలు అన్నది. అప్పుడు శ్యామలమ్మ ఆమెకు బొట్టు పెట్టి పంపించింది. ఆమె వెళ్ళిన తరువాత కాసేపటికి ఇంట్లో ఏదో చప్పుడు వినిపించింది. ఏమిటా అని ఇల్లంతా చూడగా శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం వద్ద నుండి శబ్దం వస్తున్నట్లుగా వారు గమనించారు. అక్కడ కొన్ని బంగారు నాణేలు పడి ఉన్నాయి. అప్పుడు వారికి జరిగిందంతా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మియే. ఆ తల్లికి తామేమీ ఇవ్వలేకపోయామే, కనీసం తగిన వసతి కూడా కల్పించలేకపోయామే అని బాధపడ్డారు. ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతించారు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగిన ఆ కుటుంబం ఆ ధనంతో పిల్లల పెళ్లిళ్ళు ఘనంగా జరిపించారు. జీవించినంతకాలం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరకు ముక్తిని పొందారు. దీపం లక్ష్మీ స్వరూపం. ధర్మయ్య దంపతులు రోజు శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం వద్ద దీపం వెలిగించేవారు. ఎంతటి కష్ట సమయంలోనైనా దీపారాధన మాత్రం మానలేదు. అందువల్లనే శ్రీ మహాలక్ష్మి ఎంతో సంతోషించి వారిని అనుగ్రహించింది. దీపం జ్ఞానస్వరూపం, దీపం ఐశ్వర్య స్వరూపం. దీపం ఉన్న చోట శ్రీ మహాలక్ష్మి చిరునవ్వుతో ఉంటుంది. ఎవరైతే నిత్యం దీపారాధన చేస్తారో వారు సిరి సంపదలతో తొలతూగుతారు. దేనికి లోటు ఉండదు. ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఆ తల్లి అనుగ్రహం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఓ జగజ్జనని జగన్మాత శ్రీ మహాలక్ష్మి, నీకివేమా నమస్కారములు. ఓ మంగళప్రదాయిని, నీకివేమా ప్రణామములు. ఓ లోకేశ్వరి, నీకివేమా నమస్కారములు. భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లివి. శ్రీ లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. దేనికి లోటు లేకుండా జీవితమంతా ఆనందంగా గడుస్తుంది.
శ్రీ మహాలక్ష్మి కటాక్షం లేనివారు బానిసత్వం, దారిద్ర్యం, యాచన, అప్పులు, భార్యావియోగం, ముసలితనం, అనారోగ్యం, దుస్సంతానం అనే అష్టకష్టాల పాలవుతారు. సర్వమంగళ ప్రదాయిని అయిన జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవిని అర్చించిన వారికి దాసదాసి జనం, పుత్రులు, మిత్రులు, బంధువులు, ఆరోగ్యం, ధనం, ధాన్యం, వాహనమనే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. శ్రీ లక్ష్మీనారాయణులను ఎవరైతే ఎప్పుడూ మనసులో ప్రార్థిస్తూ ఉంటారో వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. వారికి ఎటువంటి ఆపదలు దరిచేరవు. శ్రీ లక్ష్మీనారాయణులు అన్యోన్యమైన జంట. మత్స్యావతారంలో శ్రీ లక్ష్మీగాను, కూర్మావతారంలో కూర్మవతిగాను, నరసింహావతారంలో శ్రీ మహాలక్ష్మిగాను, వరాహ అవతారంలో భూలక్ష్మిగాను, శ్రీ రామావతారంలో సీతగాను, శ్రీకృష్ణావతారంలో రుక్మిణిగాను ఆ మహాలక్ష్మి తన పెలిమిటి శ్రీమన్నారాయణుడితో కలిసి అవతరించింది. శ్రీ లక్ష్మీనారాయణుల అన్యోన్యత, ఆప్యాయత లోకంలోని దంపతులందరికీ ఆదర్శం. కాబట్టి ఎంతో పవిత్రమైన maha lakshmi raaka రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల ఐశ్వర్యాలు పొందండి. maha lakshmi raaka కావున ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది. ఇలాంటి రోజు చేసే ఏ పరిహారమైనా 100 రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ రోజు మీరు వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించి ప్రతిరోజు పూజలు చేస్తుంటాం. అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈరోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించినట్లే లెక్క. మీకు దగ్గరలో వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును కేవలం తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తరువాత ఆ చెట్టు దగ్గర అంటే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయకపోయినా అద్భుతమైన రోజు. ఎవరైతే వేప చెట్టును కేవలం తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది.
లక్ష్మీదేవి దీవిస్తుంది. మీ ఒంట్లోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈ రోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప చెట్టు ఒకటి. ఆ విషయం అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించటం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావటానికి కారణం అమృత బిందువులు దాని మీద పడటమే. గరుత్మంతుడు అమృత బాణం తీసుకుని వెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ గాథ ఉంది. అందుకే ఇలాంటి అద్భుతమైన రోజు వేప చెట్టును 11 సార్లు తాకటం వల్ల ఆ చెట్టులోని అమృతం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే మన ఒంటికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. వరుసగా 3 వేప చెట్లను పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయమిచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం ఉంది. maha lakshmi raaka కావున లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టును తాకటం ద్వారా అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. వేప చెట్టులోని అమృతతత్వం మన ఒంట్లోకి ప్రవేశించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు.